Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామంలో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మనము సిలువ మీద యేసుక్రీస్తు ప్రభువారు పలికిన 7 మాటలను ధ్యానించుకోబోతా ఉన్నాం. అందులో గత వీడియోలో మొదటి మాటను ధ్యానించుకున్నాం. అది చూడండి, లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనం. యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. ఇది మొదటి మాట. రెండవ మాట కూడా ఈ అధ్యాయంలోనే మనం చూడవచ్చు. లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనం. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. ఈ మాట దొంగతో యేసుక్రీస్తు ప్రభువారు అన్నమాట. ఒకసారి 39వ వచనం నుండి మనం చదువుకున్నట్లయితే ఇంకాస్త క్లియర్గా ఉంటుంది. చూడండి, వ్రేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను. అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుతున్నాము, కానీ ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుమనెను. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. ఈ సందర్భం ఒకసారి మనం గమనించినట్లయితే, యేసుక్రీస్తు ప్రభువారు ఒకవైపున 3 మేకులతో వేలాడుతూ ఉన్నాడు. ఒళ్ళంతా కొరడాలతో కొట్టడం చేత చీల్చబడిన శరీరము, రక్తము స్రవిస్తూ ఉంది. తలపై ముళ్ళ కిరీటము. అందరూ ఎగతాళి చేస్తూ ఉన్నారు, అవమానపరుస్తూ ఉన్నారు. ఆ విధమైన స్థితిలో మొదటి మాటను మొదటి విజ్ఞాపన ప్రార్థన చేశాడు. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగను గనుక వీరిని క్షమించుమని అన్న తర్వాత రెండవసారిగా మాట్లాడిన మాట, రెండవ మాటను ఇప్పుడు ధ్యానించుకోబోతా ఉన్నాం. కాబట్టి ఈ విధంగా రక్తసిక్తమైన శరీరంతో అందరూ అవమానపరుస్తూ ఉన్న సమయంలో జరిగిన సంఘటనను మనం గమనించినట్లయితే, ఇక్కడ ఇద్దరు దొంగలు, కుడివైపు ఒకరు, ఎడమవైపు ఒకరు, ఇద్దరు దొంగలను కూడా ఆయనతో పాటు సిలువ వేశారు. ఆ సిలువ వేయబడిన దొంగలు ఇద్దరు కూడా చూడండి, ఒకసారి మనం మార్కు సువార్తలో చూద్దాం. మార్కు సువార్త 15వ అధ్యాయము 32వ వచనం.
ఇశ్రాయేలు రాజగు క్రీస్తు ఇప్పుడు శిలువ మీద నుండి దిగిరావచ్చును, అప్పుడు మనము చూచి నమ్ముదమని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. ఆయనతో కూడా సిలువ వేయబడిన వారును ఆయనను నిందించిరి. క్రిందున్న రాణువారు కానీ, ఇతరులు కానీ, రోమీయులు కానీ, ఇంకెవరెవరున్నారో వాళ్ళు నిందించటం కాదు, దొంగలు కూడా నిందించారట. ఇద్దరు దొంగలు కూడా నిందించారు అంతకుముందు. అయితే కొద్ది సమయం అయిన తర్వాత ఆ మొదటి దొంగ అంటూ ఉన్న మాటను బట్టి రెండవ దొంగ యేసుక్రీస్తు ప్రభువారిని చూచిన తరువాత పశ్చాత్తాపం అనేది కలిగినట్లుగా మనం చూస్తాం. మొదటి దొంగ ఏమంటూ ఉన్నాడంటే చూడండి, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను, 39వ వచనం, వ్రేలాడ వేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షింపమని చెప్పెను. ఒక దొంగ అంటున్నాడు, నిన్ను నీవు రక్షించుకో, మమ్మల్ని కూడా రక్షించు. అయితే రెండవ దొంగ యేసుక్రీస్తు ప్రభు వారిని చూచి ఆయనతో పాటు కొంత సమయం గడుపుట చేత ఆయనను గమనించిన తరువాత అతనిలో పశ్చాత్తాపం అనేది రావడం జరిగింది. పశ్చాత్తాపమే రక్షణకు కారణము, హేతువు. అతనిలో పశ్చాత్తాపం వచ్చింది. ఎట్లా పశ్చాత్తాపం వచ్చింది అనేది అతడు మాట్లాడిన మాటలను బట్టి మనం గమనించవచ్చు. చూడండి 40వ వచనం. అయితే రెండవ వాడు వారిని గద్దించి, నీవు నేను అదే శిక్షావిధిలో ఉన్నాము కనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన దాటికి తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి పశ్చాత్తాపపడి, ఆయనలో ఏ పొరపాటు లేదు, దోషం లేదు, ఆయనను కలువరి శిలువ మీద ఆయన ఈ శ్రమలను పొందుతూ ఉన్నాడు అనే విషయాన్ని చెప్పి గుర్తించాడు. యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క రాజ్యములో చేర్చుకోవడానికి, రక్షణ ఇవ్వటానికి ఈ లోకంలోనికి వచ్చాడు అనే విషయాన్ని గుర్తించి యేసు ప్రభు వారిని ఏది అయితే అడగాలో దానినే ఆ దొంగ అడిగాడు. చూడండి ఏమడిగాడు చూడండి, 42వ వచనం. ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుమనెను. పశ్చాత్తాపంతో అడుగుతున్న, నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమనగానే ఆ దొంగ చూడండి వెంటనే జరిగిన యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడిన మాటను బట్టి వెంటనే ఏం జరిగింది అన్నట్లయితే, అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. కాబట్టి నేడే నీవు నాతో కూడా పరదైసులో ఉందువని ఆ దొంగతో అన్న మాటను మనం గమనించినట్లయితే, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి వచ్చింది రక్షించుట కొరకై వచ్చాడు. వచ్చి ఆయన చేసిన మొదటి ప్రసంగంలో మనకు కనిపించేది ఏంటంటే, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు. మారు మనసు అంటేనే పశ్చాత్తాపం. మారు మనసు పొంది సువార్తను నమ్ముట అంటే యేసుక్రీస్తు ప్రభువారు మన పాపముల నిమిత్తమై కల్వరి శిలువలో మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి మూడవ దినమున లేచాడనే సత్యాన్ని విశ్వసించడం ద్వారా ఆ విశ్వాసంలోనికి ఈ దొంగ వచ్చాడు. యేసు పశ్చాత్తాపము పొంది యేసుక్రీస్తు ప్రభు వారిని అడుగుతున్నాడు, యేసు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు వెంటనే, నేడే. కాబట్టి ఈ నేడే అనే మాట అత్యంత ప్రాముఖ్యమైన మాట. మొట్టమొదటిదిగా మానవులమైన మనం గుర్తుంచుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, రక్షణ అనేది మానవులకు అమూల్యమైనది. రక్షణ లేకున్నట్లయితే మిగిలిన ఏ ఆశీర్వాదాలు ఉన్నా కూడా అవి ఆశీర్వాదాలతో సమానం కావు. రక్షణ అనే ఆశీర్వాదము లేనప్పుడు మరి ఇతరవి ఏవి ఉన్నా కూడా అవి ఆశీర్వాదాల క్రిందకు రావు. అయితే ఆఖరి క్షణంలో, ఆఖరి సమయంలో దొంగ రక్షించబడ్డాడు. కారణము, యేసు ప్రభు వారిని విశ్వసించాడు, పశ్చాత్తాపపడ్డాడు, యేసుక్రీస్తు ప్రభు వారిని వేడుకున్నాడు, నీ రాజ్యంలో నాకు కూడా ప్రవేశాన్ని ఇవ్వమని వేడుకోవటము ఫలితంగా ఆ స్థితిలో, ఆ దయనీయమైన స్థితిలో ఉన్న యేసుక్రీస్తు ప్రభువారు, రక్తసిక్తమై ఉన్న శరీరముతో ఉన్న యేసుక్రీస్తు ప్రభువారు, మూడు మేకుల మీద వ్రేలాడుతూ ఉన్న యేసుక్రీస్తు ప్రభువారు, తలపై ముళ్ళ కిరీటాన్ని ధరించుకున్న యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ప్రేమ పెల్లుబికింది. ఆయన కృప, ఆయన క్షమాపణ ఆ దొంగ రక్షణకు కారణమైంది. కాబట్టి ఈ రెండవ మాట మనకు తెలియచేసేది ఏంటంటే, మనము ఎలాంటి వాళ్ళమైనను, ఎలాంటి స్థితిలో ఉన్న వాళ్ళమైనను, ఎలాంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళమైనను, ఎలాంటి పాపులమైనను, ఏ స్థితిలో ఉన్నా సరే ఆయన క్షమించటానికి సిద్ధ మనసు కలిగిన వాడు అనే విషయాన్ని మనం గుర్తించవచ్చు. కాబట్టి ఆయన క్షమాపణకు ఏ విధమైన షరతులు లేవు. కేవలము పశ్చాత్తాపపడి యేసుక్రీస్తు ప్రభువారిని విశ్వసిస్తే చాలు. విశ్వాసము ద్వారా కృప, విశ్వాసము ద్వారా రక్షణ, పశ్చాత్తాపము ద్వారా రక్షణ. అంతేకాదు, యేసుక్రీస్తు ప్రభువారు రక్షించడానికి ఏ స్థితిలోనైనా ఏ పరిస్థితిలోనైనా సరే ఆయనకు అధికారం ఉంది. రక్షణ అనుభవంలోనికి వచ్చినట్లయితే మనము యేసుక్రీస్తు ప్రభువారితో పాటు నిత్యము సహవాసంలో ఉంటాము. కావున ఆ కల్వరి శిలువయే సువార్తకు కేంద్ర బిందువు అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. మొదటిదిగా పశ్చాత్తాపముతో రక్షణ. దొంగ పశ్చాత్తాపపడ్డాడు, రక్షింపబడ్డాడు. రెండవదిగా ఆయన కల్వరి శిలువలో రెండవ మాట పలకటానికి కారణము మరొక విషయాన్ని కూడా జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 9వ వచనము 12వ వచనం, 9, 12వ వచనం. అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను, ధనవంతుని యొద్ద అతడు ఉంచబడెను, నిశ్చయముగా అతడు అన్యాయమేమీ చేయలేదు, అతని నోట ఏ కపటమును లేదు. 12వ వచనం. కావున గొప్పవారితో నేను అతనికి పాలు పంచిపెట్టెదను, ఘనులు కలిసి అతడు కులసము విభాగించుకొనును. ఏలయనగా మరణం నొందినట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను, అతిక్రమము చేయు వారిలో ఎంచబడిన వాడాయను. అతిక్రమములు అంటే దొంగలతో పాటు ఆయన కూడా సమానునిగా చేసి కల్వరి శిలువకు వెళ్ళాలి అనే విషయాన్ని అంతకు పూర్వమే మనకు ఈ స్క్రిప్చర్లో ఫుల్ఫిల్మెంట్ జరగవలసిన అవసరత ఉంది. కాబట్టి అందుకని ఆయన కల్వరి శిలువలో రెండవ మాట పలకడానికి కారణం కూడా ఆ హేతువు. కాబట్టి వాక్యానికి సంబంధించి నా నెరవేర్పు, ఆ నెరవేర్పు కూడా ఈ రెండవ మాటలో ఉంది అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి రెండు విషయాలను మనము జ్ఞాపకం చేసుకున్నాం. మొట్టమొదటిది ఏంటంటే ఆ పశ్చాత్తాపముతోనే రక్షణ. యేసుక్రీస్తు ప్రభువు వారు ఏ స్థితిలోనైనా ఏ పరిస్థితిలో ఉన్నా మనము పశ్చాత్తాపపడి ఆయన చెంతకు వచ్చినట్లయితే రక్షణ. రెండవదిగా ఈ రెండవ మాట ప్రవచన నెరవేర్పు కూడా. మొదటి మాట కూడా ప్రవచన నెరవేర్పే. చూడండి, మొదటి మాటకు సంబంధించి కూడా మనము ఒకసారి చూద్దాము. 53వ అధ్యాయము యెషయా 53 12వ వచనంలో ఉంది చూడండి.
12వ వచనము చివరి భాగం చదువుతున్నాను. అనేకుల పాపములను భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపనము చేసెను. కాబట్టి ఈ విజ్ఞాపన చేయుట మొదటి మాట కూడా ప్రవచన నెరవేర్పే, రెండవ మాట కూడా ప్రవచన నెరవేర్పే. కాబట్టి ఈ ప్రాముఖ్యమైన సత్యము మనకు ఈ రోజున రెండవ మాటతో మనతో దేవుడు మాట్లాడుతూ ఉన్న విషయం ఏమిటంటే, నేడే. బైబిల్ గ్రంథంలో చాలా తేటగా చెప్పబడింది, ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము, నేడే రక్షణ దినము. ఎందుకంటే నేడే ఇదే అని ఎందుకు చెప్పబడిందంటే, మొదటిదిగా ఆయన ఏ క్షణములోనైనా రావచ్చు. ఆలస్యం చేసినట్లయితే విడిచిపెట్టబడే వాళ్ళం అవుతాం. రెండవది, రేపేమి జరుగుతుందో మనకు తెలియదు. కాబట్టి రేపుకు వాయిదా వేయకూడదు. రక్షణ అనే దానిని రేపటికి వాయిదా వేయకూడదు. నేడే, ఈ క్షణమే, ఈ సమయమే మిక్కిలి అనుకూలమైన సమయము. కాబట్టి అదే విషయాన్ని ఎప్పుడైతే పశ్చాత్తాపపడ్డాడో అప్పుడే, నేడే నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. కాబట్టి వింటూ ఉన్న సహోదరి సహోదరులారా, రేపటి కొరకు వాయిదా వేయకండి. ఇంకొక గంట తర్వాత పశ్చాత్తాపడదాంలే అని అనుకోకండి. ఎందుకంటే ఇంకొక నెక్స్ట్ సెకండ్లో ఏం జరుగుతుందో తెలియదు. యేసుక్రీస్తు ప్రభు రాకడ వచ్చేసింది అనుకోండి, వదిలివేయబడతాం. కాబట్టి వింటూ ఉన్న ప్రియ సహోదరి సహోదరులారా, ఆ దొంగ ఏ విధంగా పశ్చాత్తాపపడ్డాడో ఆ విధంగా మనలను మనము విమర్శ చేసుకుని మన పాపములను మనము గుర్తించి, ప్రభువా నా పాపముల కొరకై నువ్వు కలువరి శిలువపై ఇంతటి శ్రమలు పొందావు, నా కొరకై నీవు మరణించావు, సమాధి చేయబడ్డావు, తిరిగి లేచావు అనే సత్యాన్ని నేను విశ్వసిస్తున్నానని దేవుని సన్నిధిలో వచ్చి చిన్న ప్రార్థన, దేవా నన్ను క్షమించు అని చిన్న ప్రార్థన చేస్తే ఆయన క్షమించటకు సిద్ధ మనసు గలవాడు. ఆయన క్షమించలేని పాపము ఏదీ లేదు, ఏదైనా క్షమించగలడు. కాబట్టి ఇప్పుడే ఆయన వద్ద క్షమాపణ పొంది దేవుని యొక్క రక్షణ భాగ్యాన్ని పొందుకున్నట్లుగా దేవుడు మనకు సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో స్తోత్రాలు, వందనాలు. రెండవ మాట ధ్యానించుకోవటంలో సహాయం చేశారు, స్తోత్రాలు. దేవా, విన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకునండి. అందరినీ కూడా మీ దయగలిగిన హస్తాలను చాపి దీవించి ఆశీర్వదించండి. యేసు ప్రభు వారి నామంలో వేడుకొంచున్నాము తండ్రి, amen. Praise the Lord. God bless you.